నగర అధ్యక్షుడి కింద ఎన్నికైన ఇదేనా నేను చదివాను కదనే, రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అనే వెళ్ళిపోయాడు సార్. ఇది కనెక్ట్ చేసేయండి ఆడియో.
అసలు వస్తారు వాళ్ళు అందరూ ఉన్నారు కదా.
ఇచ్చేయండి.
నడండి ఇక్కడ నుంచి ఉంటారు మాట.
పర్లేదు పర్లేదు.
నువ్వు కలిసి
ఓకే.
లేవకమ్మా, లేవక, పడుకో.
పర్లేదు పర్లేదు, కూర్చో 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 కూర్చో.
పల్లెలు అక్కర్లేదమ్మా,
అదే అవుతుంది.
రాముడు కదా.
వాళ్ళు ఉంటారు.
దామా
చెట్టుయా.
వెళ్ళిపో, లోనికి వెళ్ళమ్మా. సరిపోతుందండి, ఇచ్చేయండి.
దామా, ఎవరున్నారు రండి.
నేను అలా కాదు చెప్తాను.
ఈరోజు ఇందిరాగాంధీ నూట ఏడో జయంతి సందర్భంగా ఇక్కడ రాజమండ్రి రాజమండ్రిలో గౌతమి జీవ వృద్ధాశ్రమంలో మేము ఈ పళ్ళు,
గౌతమి వృద్ధాశ్రమం స్వీట్లు.
స్వీట్లు ఇవన్నీ పంచిపెట్టడం జరిగింది. ఇక్కడ చాలామంది వృద్ధులు చాలా ఇబ్బందులు పడుతున్నారు రకరకాలుగాను. అయినా సరే మేము చూసి చలించుతున్నాం. కాబట్టి మనకి చేయూతనివ్వాలని కూడా ఇక్కడికి వచ్చి మేము ఏదో ఒకటి చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఇందిరాగాంధీ గారు ఎన్నో కార్యక్రమాలు చేసి గరీబీ హఠావో అంటే పేదలకి మూడు వందల గజాలు స్థలాలని ప్రకటించింది. అలాగే ఐదేసి ఎకరాలు కూడా ఇచ్చింది. ఆవిడ హయాంలో యాభై ఆరు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఎంతో ఉన్నతంగా ఉన్న అభివృద్ధి ఇవాళ ఈ మోడీ నేతృత్వంలో చాలా బాధపడుతున్నారు. ప్రజలంతా కూడా నిత్యావసర సరుకులు కానీ మామూలుగా బతకడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ వాళ్ళు ఎంతో మేము గొప్పగా దేశాన్ని బాగు చేసే ఉన్నారు. ఓకే, బాగు చేశారు కాదని అంటలేదు. కానీ ప్రజల యొక్క బాధల్ని, ప్రజల యొక్క అవసరాలని కూడా దృష్టిలో ఉంచుకుని నిత్యావసర వస్తువులేంటి ఏదైనా సరే జాగ్రత్తగా వాళ్ళ మసులుకోగలగా జీవితాన్ని ప్రసాదించాలని మేము అనుకుంటున్నాం. అలాగే ప్రజలందరిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఆరు సంవత్సరాలు పాలించిన సందర్భంలో ఆవిడ ఎన్నో ఉక్కు మహిళగా ఇందిరాగాంధీ గారు ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తించారు. అటువంటి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకుని ఇవాళ మేము కూడా కాంగ్రెస్ పార్టీని ప్రజా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజ ఎక్కువగా సమస్యలు తెలుసుకుని వాళ్ళ యొక్క సమస్యలు తీర్చాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు మేము ప్రజాహిత కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలనుకుంటే ముప్పై సంవత్సరాలుగా మేము చేస్తున్నాం. అయినా సరే ఇంకా మేము చేయాలనుకుంటున్నాం. కాంగ్రెస్ బలోపేతానికి మా సాయశక్తుల కృషి చేస్తూ నేను హోమండి డిస్టిక్ చైర్మన్గా రాజమండ్రి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇక్కడ ప్రజాహిత కార్యక్రమాలన్నీ కూడా మేము నిర్వర్తించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి.
Patnala Srinivas, Human Right district chairman, Rajahmundry.